శతక సాహితీ సరస్వతికి నమస్కారం. ఘన కాఠిన్య సమేతముల్ జలజరాగఛాయముల్ సాయకాసన చక్రాంబుజ శంఖ మత్స్యముఖ భాస్వత్ సౌమ్య రేఖావళుల్ వనజాప్తాన్వయ పాద పద్మయుగ సేవాజాత వైదగ్ధ్యముల్ జన సంస్తుత్యములైన నీదు కరముల్ వర్ణించెదన్ మారుతి. ఓ ఆంజనేయ స్వామి, నీ చేతులు, నీ మహాబల పరాక్రమ సంపన్నములైనటువంటి నీ బాహువులు ఘనకాఠిన్య సమేతముల్, గొప్ప కఠినత్వముతో కూడుకున్నటువంటి నీ బాహువులు పరమ సుందరములు కూడా. అవి జలజరాగఛాయముల్, ఎర్ర తామర పువ్వులు ఎలా అయితే ఎర్రని కాంతులను వెదజల్లుతూ ఒక వికాసమును కలిగి ఉంటాయో అలా ఇంత దృఢమైన ఘనమైన కఠినత్వముతో కూడుకున్నటువంటి నీ బాహువులు జలజరాగఛాయముల్, తామర పువ్వులో ఉన్నటువంటి ఎర్రదనం ఎటువంటిదో అటువంటి ఎర్రనైనటువంటి కాంతులు కలిగి ఉంటాయ్యా. సాయకాసన చక్రాంబుజ శంఖ మత్స్యముఖ భాస్వత్ సౌమ్య రేఖావళుల్, ఇంత ఘనముగా కఠినముగా ఎర్రగా ఉన్నటువంటి ఈ చేతులు చక్కని సౌందర్యముతో ఒప్పారుతూ సాయకాసన చక్రాంబుజ శంఖ మత్స్యముఖ భాస్వత్ సౌమ్య రేఖావళుల్. సాముద్రిక శాస్త్రంలో మహాపురుషులు మహాపరాక్రమశాలులకు ఏ ఏ లక్షణములు ఉంటాయని చెబుతున్నారో ఆ లక్షణములను కలిగి ఉంటాయి ఇవి. అద్భుతమైనటువంటి ధనువు, దానికి ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అంబులు, అద్భుతమైనటువంటి బాణం గుర్తులతో, సింహాసనము గుర్తులతో, చక్రము గుర్తులతో, అంబుజ తామర పువ్వు వంటి గుర్తులుంటాయి. ఇక్కడ తామర పువ్వుల వంటి రేఖలున్నాయి నీ చేతుల్లో. శంఖ మత్స్యరేఖలున్నాయి, శంఖము వలె రేఖలున్నాయి నీ చేతుల్లో. అటువంటి భాస్వత్ సౌమ్య రేఖావళుల్, మిక్కిలి భాస్వత్ ప్రకాశిస్తూ అవి అస్పష్టముగా ఉండవు. పైగా నీ చేతుల్లో భాస్వత్ చక్కగా ప్రకాశిస్తూ సౌమ్య చాలా సున్నితంగా సుస్పష్టముగా ఉంటాయి. ఇటువంటి రేఖలతో వనజాప్తాన్వయ పాద పద్మయుగ సేవాజాత వైదగ్ధ్యముల్, ఇన్ని మహాద్భుతమైన లక్షణములు ఉండి ఇంత పరాక్రమము కలిగి ఉండి శ్రీరామచంద్రుని పాద పద్మములను సేవించటంలో చాలా ప్రావీణ్యమును పొందినటువంటివి ఈ చేతులు. జన సంస్తుత్యములు, ఈ ముల్లోకములలో ఉన్నటువంటి జనులందరూ కూడా నిరంతరము కూడా నీ చేతుల యొక్క గొప్పదనాన్ని ప్రశంసిస్తూ ఉంటారయ్యా. జై వీరాంజనేయ.